పరమగీత గ్రంథం 4వ అధ్యాయం 4లో జయసూచకములను నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ 1000 డాలులు 1000 డాలులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానము. కందరము అంటే మెడ, కందరము అంటే మెడ, ఇది గొంతు. ఈ సంఘ కన్యక అనేటటువంటి సూలమ్మితి ఆమె పేరు పరమగీతాలలో. సంఘ కన్యకకు పరమగీతాలలో ఏం పేరండి? సూలమ్మితి. ఆమె కట 4వ అధ్యాయం మొదటి నుంచి ఆమె ప్రియుడైన యేసయ్య అంగాంగ వర్ణన చేశాడు. చేసుకుంటూ ఈ 4వ వచనంలో కూడా చెబుతున్నాడు ఆయన, జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ 1000 డాలును శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానము. చూసారా, ఆమె మెడను చూచి పొగుడుతున్నాడు. నీ మెడ ఎలా ఉందంటే కవచాలు, డాలులు. ఎవరు వీళ్ళు? యుద్ధ వీరులు, యుద్ధ శూరులు. యుద్ధములో జయించి తిరిగి వచ్చిన తరువాత జయసూచకముగా ఆ డాళ్లను, ఆ కవచాలను, ఆ కత్తులను, ఆ ఆయుధాలను ఒక ప్రత్యేకించి ఒక ఎత్తైన భవనం లేదా గోపురములో పెట్టేవారు. ఫిలిష్తీయులతో యుద్ధమాడినా, లేదా అమాలేకులతో యుద్ధమాడినా, పలానా పలానా కనానీయులతో దెబ్బలాడినా, ఇజ్రాయేలు ప్రజల చుట్టూ ఉన్నటువంటి, దేశం చుట్టూ ఉన్నటువంటి శత్రువులతో యుద్ధమాడి జయించి వచ్చిన తర్వాత దావీదు యొక్క సేనాధిపతులు, సైన్యము శత్రువుల్ని మట్టుపెట్టి జయించినటువంటి ఆ ఆయుధాలు, ఆ డాళ్ళు, ఆ కవచాలు అవన్నీ ఒక పెద్ద బిల్డింగ్, ఒక గోపురములో పెట్టేవారు. మ్యూజియం చూసారు, మ్యూజియంలో కత్తులు, కిరీటాలు, అప్పటి పూర్వకాలపు రాజులు ధరించిన కవచాలు చూస్తుంటాం. హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియం చాలా మన ప్రపంచంలో ఉన్నాయి. ఆ బొబ్బిలిలో కూడా ఉంది కదండి. అలా ఇలాగేంటంటే వీళ్ళు జయించి తీసుకొచ్చినటువంటి ఆ ఆయుధాలు, కవచాలు, డాళ్ళు అవన్నీ కూడా ఒక పెద్ద గోపురంలో పెట్టేవారన్నమాట. అది ఎంత ఎత్తుగా ఆ పెట్టిన డాళ్ళు పొడవుగా నిటారుగా గంట స్తంభంలా ఒక గోపురంలా డాళ్ళు తగిలించేవారు అన్నమాట. ఫలానా ఈ రాజు, ఫలానా ఈ యొక్క వ్యక్తి, ఈ సేనాపతి ఈ రాజు ద్వారా, ఆ రాజు ద్వారా ఇజ్రాయేల్ ప్రజల రాజులందరూ కూడా జయించి తెచ్చినటువంటి కవచాలు, డాళ్ళు, ఆయుధాలు పెట్టిన ఒక గోపురములాగా నీ మెడ ఉన్నది, నీ కందరం ఉన్నది అంటున్నాడు. కందరం అంటే మెడ. ఎందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ ఆయుధములను, జయసూచకమునైనటువంటి ఆయుధములను, కవచములను పెట్టే గోపురముతో పోల్చాడు? అర్థమవుతుందండి? ఎవరైనా జయించారనుకోండి, క్రికెట్లో కానీ ఏమా రన్నింగ్ పోటీల్లో కానీ చాలా పోటీలు ఉన్నాయి కదా ఒలింపిక్లో, వాళ్ళు ఏం చేస్తారు? మెడలో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ వేస్తారా లేదు? ఇలాంటివి మెడల్ వేస్తారు. అవి చాలా గొప్ప పేరు ప్రఖ్యాత, గొప్ప ఫేమస్ అయిపోతారు అన్నమాట. ఫలానా ఇందులో జయించారా, ఇదిగో ఈ బిల్ల, ఫలానా ఈ గోల్డ్ మెడల్ అనగానే ఆ గోల్డ్ మెడల్ డేటు, ఈమె ఏ రంగంలో గెలిచింది అని తెలిసిపోద్ది, అవునా కదా? అవన్నీ కొంతమంది ఏం చేస్తారండి, మ్యూజియంలో దేశాల తరపున వెళ్తే, లేదా రాష్ట్రాల తరపున వెళ్తే, లేదా జిల్లా తరపున వెళ్తే అవన్నీ జిల్లాలో ఒక మ్యూజియం ఉంటే, లేదా రాష్ట్రంలో ఒక మ్యూజియం ఉంటే అక్కడ పెడతారు. అర్థమవుతుందండి? ఆ ఉన్న ఆ కవచాలను బట్టి, ఆ బహుమానములను బట్టి, ఆ సీల్డ్ బట్టి, ఆ డాలు బట్టి, ఆ మెడల్ బట్టి పలానా పలానా ఈ యుద్ధ వీరులు యుద్ధమాడి పలానా ఈ సంవత్సరంలో పలానా ఈ యొక్క జట్టుతో లేదా పలానా ఈ యొక్క శత్రువులతో జయించారు, ఈ దేశం మీద జయించారని ఈజీగా చెప్పవచ్చు. కనుక ప్రియులారా, ఆ విధంగా జయించినటువంటి ప్రతి సీల్డ్ ఆ యొక్క గోపురానికి తగిలిస్తుంటే తగిలిస్తుంటే అది పెద్ద గంట స్తంభంలాగా ఆ గోపురం పెద్దది కనబడుతుంది అన్నమాట. అలాగుంది నీ మెడ అంటుంది, అలాగే ఉంది నీ మెడ అంటున్నాడు ఆయన. నీ కందరము అలా ఉంది అంటున్నాడు. ఎందుకు అలా అంటున్నాడు? అందులో పరమార్థం ఏమిటి అని అంటే ప్రియులారా, వాస్తవానికి జయసూచకమైనటువంటి సీల్డ్ లాగా మన మెడ ఉండాలి. అక్కడ ఏముందో తెలుసా? డాలు అని ఉంది. ఉందా? డాళ్ళు ఉన్నాయా లేదా? డాళ్ళు. డాలు అంటే దేనికండి అర్థము? విశ్వాసమనే డాలు. Yes yes yes. మనము విశ్వాసము ద్వారా మన దైనందిన జీవితములో మనకు ఎదురవుతున్న పోరాటాలలో జయించి ఆ విజయాన్ని అనుభవించినటువంటి ఆ డాలు మన మెడ మీద ఉండాలి, మన గొంతులో ఉండాలి. ప్రతి ఒక విశ్వాసి. అర్థమైందండి? దేవుడు నీ గొంతును నా గొంతును చూసి ఆయన ఎంత అందంగా ఉంది అని అనాలి. అలా అంటున్నాడంటే మన గొంతులో ఏముండాలండి? విశ్వాసం అనేటటువంటి డాలు. అంటే విశ్వాసము ద్వారా జయించినటువంటి కార్యాలను గూర్చినటువంటి సాక్ష్యం ఇక్కడ ఉండాలి. హల్లెలూయా. అర్థమవుతుందండి? అర్థమైందండి? ఎస్. ఏం కావాలంట మనము? నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. మన ఈ దయనొందిన జీవితములో, విశ్వాస జీవితములో, విశ్వాస పోరాటములో విజయాన్ని దేవుడు చేకూరుస్తూ ఉంటాడు. ఎప్పటి నుంచయ్యా అంటే నువ్వు ప్రభువులోనికి వచ్చి యేసుని నీ సొంత రక్షకునిగా అంగీకరించినప్పటి నుండి ఇక నీ బ్రతుకు నా బ్రతుకు విశ్వాసం అనే డాలు పట్టుకునే అపవాది వేయుచున్న, శత్రులు వేయుచున్నటువంటి అగ్ని బాణములను అడ్డుకొని జయిస్తూ ఉండాలి. ఎస్ ప్రియులారా, విశ్వాస వీరుల జాబితా మనకు హెబ్రీ 11లో కనబడుతుంది. నీ బ్రతుకులో విశ్వాసము ద్వారా, నీ నమ్మిక ద్వారా దేవుడు జరిగించినటువంటి విశ్వాస విజయాలు ఎప్పుడు నీ గొంతులో ఎలాగా కంఠముల ఏంటంటే కంచులా మ్రోగాలి. ఎప్పుడూ కూడా దేవుడు నీలో ఉన్న విశ్వాసము ద్వారా జరిగించిన విజయాలన్నీ కూడా నీ కంఠస్వరము ద్వారా సమాజములో, నీ కుటుంబములో, నీ అంతరంగములో ఎప్పుడు అది మారు మ్రోగుతూ ఉండాలి.
అర్థమైందండి? అరే, విశ్వాసమును బట్టి దేవుడు నన్ను ఇలా చేశాడు, రక్షించాడు. నేను ఆయన నమ్మినందుకు ఆయన నన్ను ఇలా చేశాడు. ఆయనకు నేను విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచడం వల్ల నా బ్రతుకులో ఈ ఘనకార్యం జరిగింది అని ఎప్పుడు కూడా గలమెత్తి మనము పాడాలి. గలమెత్తి దేవుని గూర్చి గర్వముగా మన నోట సాక్ష్యము ఉండాలి. ఆ సాక్ష్యం ఉండాలి, మన గొంతులో దేవుని పాట ఉండాలి. ఏసన్న గారు రాశారు మంచి పాట, విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, నుడ నీవే నీకే నారాధన, పునరుత్థానుడ నీవే నా నారాధన. హల్లెలూయా. అలా విజయ గీతం పాడాలి. అప్పుడే నీ కందరము చాలా అందంగా కనబడుతుంది. అసలు నీ కందరము అంత అందంగా కనిపించడానికి కారణం ఏంటో తెలుసా? విశ్వాసం ప్రభువునందు ఉంచిన మనము ఆ విశ్వాసము ద్వారానే పోరాటములో ప్రతి విజయాన్ని మనం అనుభవిస్తున్నందుకు కంఠస్వరముతో దేవుణ్ణి ఎప్పుడు 10 మందిలో సాక్షిగా నిలబడాలి. నీరసించిపోకూడదు. నువ్వు నీరసించిపోయావనుకో, నువ్వు గలమెత్తి సాక్ష్యం చెప్పలేదనుకో, నీ గొంతుకు అందంగా కనబడదు. నీ గొంతుకు ఎలా కనబడుతుంది తెలుసా? జయసూచకములు ఉండేటటువంటి సొలొమోను, దావీదు వాళ్ళందరూ కట్టించినటువంటి ఆ యొక్క జయసూచక గోపురం, కొన్ని గాలి గోపురాలు ఉంటాయి. అలాంటి విజయ సూచక గోపురంలాగా నీ మెడ ఉంది. కాబట్టి నీ మెడ నాకు అంత సంతోషాన్ని కలుగు చేస్తుంది. నీ రోగములో విశ్వాసం ఉంచావు, విజయం వచ్చింది, స్వస్థత వచ్చింది. నీ సమస్యలో విశ్వాసం ఉంచావు, సమస్య క్లియర్ అయిపోయి విజయం వచ్చేసింది. నీకు భీతి కలిగింది, నీకు నష్టం కలిగింది, నీకు వేదన కలిగింది, నీకు శాపం ఉంది, నా యందు విశ్వాసం ఉంచావు, వాటి నుండి విడిపించబడ్డావు, జయం అనుగ్రహించాను. కాబట్టి దీనిని బట్టి నువ్వు ఎలాగుండాలి? ఎలా ఉండాలండి? దేవుడు నాకు విజయమును అనుగ్రహించి ఉన్నాడు. ఆయన అనుగ్రహించిన విజయమే ఈ రోజున నేను అనుభవిస్తూ ధైర్యంగా పాడగలుగుతున్నాను అని సాక్ష్యం చెప్పాలి నువ్వు నేను. అమ్మా ఏం చేశాడు దేవుడు అనుకోండి, ఏం చేశారండి? మాకంటే మా ఇంటి ఎదుర్కొన్న అన్యులే బెస్ట్ అండి. ఓ రెండు ఇల్లులు కట్టుకున్నారు, మా ఉన్న ఇల్లే కట్టుకోలేకపోతున్నాం. దేవుడిని నమ్ముకున్నాం కానీ దేవుడు సరిగ్గా మనకు చూడలేదు, యేసయ్య మా పట్ల కనికరించలేదు అని నీరసం మాట్లాడేవా?
అంటే దేవుడు నీ కొరకు అతి భయంకరమైనటువంటి నిత్య నరకాన్ని, మరణాన్ని కూడా ఆయన తప్పించేశాడు. ఆయన తప్పించేశాడు. ఏం చేశాడో తెలుసా? మరణాన్ని మింగేశాడు ఆయన. గుర్తుందా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? విజయమందు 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 మరణము మృంగివేయబడింది. ఎవరు మింగేశారు? నువ్వా? నేనా? ఆ కందరము, నీలకందరుడని ఏసై కనొచ్చేమో అనిపిస్తుంది నాకు. ఈశ్వరుణ్ణి అంటారు చాలామంది గరళాన్ని మింగేశారని. అసల సిసలైనటువంటి గరళాన్ని, విషాన్ని, మరణాన్ని, మృత్యువును మృంగేసినది నా యేసయ్య. హల్లెలూయా. ఓ మరణమా నీ యొక్క విజయమందు మరణము మృంగివేయబడింది. కాబట్టి ఈ రోజున మనము గలమెత్తి పాడుతున్నాం తెలుసండి. గలమెత్తి మనం పాడగలుగుతున్నాం. గలమెత్తి మనం పాడలేకపోతే, సాక్ష్యం ఇవ్వలేకపోతే, ఆయన చేసినటువంటి కార్యములను గూర్చి మనము మన బ్రతుకులో, మన చుట్టూ ఉన్న సమాజంలో సాక్ష్యం పలకకపోతే నీ గొంతులో ఏముందో నాకు అర్థం కాదు. ఇక అర్థమవుతుందండి? నీ కంఠములో ప్రాణమున్నంత వరకు యేసును గూర్చిన సాక్ష్యం చెబుతూ ఉండాలి. అందుకే నా ప్రాణమా, నా అంతరంగమునున్న యెహోవాను నీ సత్యము సమాజములో, నీ నీతిని నా హృదయములో, నీ సత్యము నీ నీతిని నా హృదయములో దాచియుంచలేను ప్రభు, దాచియుంచలేను ప్రభు. స్తుతియాగముగా నూతన గీతము నే పాడేదా, నే పాడేదా, నా ప్రాణ ప్రియుడా, నా యేసు ప్రభువా, అంకితం నీకే. హల్లెలూయా. ఎస్ ప్రియులారా, జయసూచకమైనటువంటి కవచాలు ఉంటే గోపురములా నీ యొక్క గొంతు, నీ కందరము నాకు నీ మెడ కనబడుతుంది అంత అందంగా. అంత అందంగా కనిపించడానికి కారణం ఏంటంటే ఆ మెడ మీద జయసూచక పతాకాలు ఉన్నాయి. ఏమ్మా బాగున్నావా? మొన్న మరి పరీక్షలు రాసావు, ఉద్యోగానికి వెళ్ళావు, ఏమైంది? ఏమైందండి, ఫెయిల్ అయిపోయినా అనగా నా దేవుడు ఈ బ్రతుకులో, ఈ జీవితంలో అన్నీ ఫెయిల్ అయిపోయినా అసలు సిసలైన విజయాన్ని ఇచ్చేశాడు ఆయన. ఎందులోంచి? నరకము నుండి, పాపము నుండి, మరణం నుండి మనల్ని పాస్ చేశాడు ఆయన. హల్లెలూయా. దాని దగ్గర ఇవేవి లెక్కే కాదు. అందుకే ఎవరైనాను క్రైస్తవుడు అయినందుకే సంతోషించాలట. హల్లెలూయా. పేతురు అంటాడనమాట, ఎవడైనను తాను క్రైస్తవుడైనందుకు దేవుని యందు సంతోషించాలట. ప్రియులారా, ఈ లోకాన్ని కూడా మనము జయించాలి. లోకాన్ని జయించాలనుకుంటే యేసయ్య యందు విశ్వాసం. విశ్వాసం అనగా డాలు. విశ్వాసం అనే డాలుతో లోకాన్ని జయించడం అంటే ఏంటి? లోకములో ఎన్నో శత్రువులు, లోకములో ఎన్నో సమస్యలు, లోకములో ఎన్నో